లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు లను వెంటనే విడుదల చేయాలంటూ పాలమూరు శాఖ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో ధర్నా కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్ సతీష్ మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ నూతనంగా అధికారంలోకి వచ్చి మూడు నెలల సమయం నడుస్తున్నా విద్యార్థుల సమస్యలు ఇప్పటికీ పరిష్కరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్య ధోరణి వహిస్తే విద్యార్థులు తగిన బుద్ధి చెప్పాలని కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే విద్యార్థుల సమస్యలను పరిష్కరించి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నదే పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడుతున్న విషయం అందరికీ నమస్కారం నా పేరు సతీష్ ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్నర్ అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పాలమూరు పట్టణం నడ నగరం నడబొడ్డున నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతుంది ధర్నా చేయడం జరుగుతుంది దీనికి ముఖ్య కారణం ఈ తెలంగాణ రాష్ట్రం నీళ్లు నిధులు నియామకాల పేరుతో ఏర్పరచుకున్నాం అదేవిధంగా విద్యార్థుల ఆత్మ బలిదానాల మీద తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్నాం గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే మొండి వైఖరి విద్యార్థి పక్షాన వైఖరించిందో ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా మొండి వైఖరి అలా నివరిస్తూ ఉంది కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పరచుకొని ఇన్ని నెలలు గడుస్తూ ఉన్నా కూడా ఇంతవరకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థుల పక్షాన చూసే సొయ్య లేకుండా పోయింది ఎందుకంటే దీన్ని నిలవెత్తి నిదర్శనము నిన్న ఉన్న మన బడ్జెట్ సమావేశాలు జరిగిన అసెంబ్లీ సమావేశాలు బడ్జెట్లో కేవలం ఏడు శాతం మాత్రమే విద్యాశాఖకు కేటాయించడం చాలా సిగ్గుచేటు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏబీపీ ఒకటే హెచ్చరిస్తూ ఉంది వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖకు వెంటనే ముప్పై శాతం నిధులు కేటాయించాలి వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేయాలి అయ్యా రేవంత్ రెడ్డి గారు మీరు హామీలు ఇచ్చారు కదా విద్యకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తామండి విద్యార్థి ప్రపరెస్ ఒకటే చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో ఒకసారి మీరు పర్యటన వేయండి గవర్నమెంట్ క్యాంపస్లో పర్యటన చేయొచ్చు కదా ఏబి డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా హాస్టళ్లలో చూసుకుంటే పురుగుల వాటి అన్నాము భోజనం లేకుండా విద్యార్థులు చాలా ఇబ్బంది ఉన్నారు ఈరోజు పాలమూరు నగరం నడిపడిన ధర్నానికి కారణం ఏంటంటే ఐదు వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్స్ పెండింగ్లో ఉన్నాయి వీలైనంత తొందరగా ఈ స్కాలర్షిప్ విడుదల చేయాలి పేద విద్యార్థులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము లేని ఎడల ఈ మొండి ప్రభు రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడకుంటే పెద్ద ఎత్తున ఉద్యమించి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపినామో ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా గద్దెదింపుతామని హెచ్చరిస్తూ ఉన్నాము భారత్ మాతాకి జై